నమస్కారం. తాజా రాజకీయ విశ్లేషణల కోసం Telugu Master Mind ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి.
నమస్కారం. భారత రాజకీయాలను శాసించే ఉత్తరప్రదేశ్లో ఏం జరుగుతోంది? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఎదురైన ఓటమి నుంచి బీజేపీ ఎలా పుంజుకోవాలని చూస్తోంది? వాళ్ల కంబ్యాక్ ప్లానేంటి? ఈరోజు దీని గురించే లోతుగా చర్చిద్దాం. రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికలు. బీజేపీకి ఇది మామూలు షాక్ కాదు. తమకు కంచుకోటలాంటి ఉత్తరప్రదేశ్లో పార్టీ సీట్ల సంఖ్య అరవై రెండు నుంచి ఏకంగా ముప్పై మూడుకి పడిపోయింది. అంటే దాదాపు సగం. ఈ ఫలితం పార్టీలో తీవ్రమైన చర్చలకు దారితీసింది. ఈ ఊహించని ఫలితం బీజేపీని, వాళ్ల మాతృసంస్థ అయిన ఆర్ఎస్ఎస్ను ఒక్కసారిగా కుదిపేసింది. ఓకే, మన స్ట్రాటజీలో ఏదో తేడా కొడుతోంది, దాన్ని మార్చాల్సిందే అని వాళ్లకర్థమైపోయింది. సో ఈ మొత్తం కథను మనం ఐదు భాగాలుగా విడదీసి చూద్దాం. ఎదురైన షాక్ నుంచి భవిష్యత్తు కోసం వేస్తున్న ప్లాన్ వరకు అన్నీ చర్చిద్దాం. సరే, ముందుగా అసలు రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీకి ఎందుకు అంత పెద్ద ఎదురుదెబ్బ తగిలిందో చూద్దాం. ఉత్తరప్రదేశ్ దేశంలోనే అత్యధికంగా, అంటే ఎనభై లోక్సభ స్థానాలున్న రాష్ట్రం. జాతీయ రాజకీయాల్లో దీని పాత్ర ఎప్పుడూ చాలా కీలకం. అందుకే మన రాజకీయాల్లో ఒక మాట ఎప్పుడూ చెప్తుంటారు, యూపీని గెలిస్తే ఇండియాని గెలిచినట్టే అని. అంటే ఇక్కడ జరిగే ప్రతి మార్పు దేశం మొత్తం మీద ప్రభావం చూపిస్తుందన్నమాట. ఇప్పుడు ఈ నంబర్లు చూడండి, కథ ఎలా రివర్స్ అయిపోయిందో. రెండువేల పంతొమ్మిదిలో అరవై రెండు సీట్లున్న బీజేపీ ముప్పై మూడుకి పడిపోయింది. అదే సమయంలో కేవలం ఐదు సీట్లతో ఉన్న సమాజ్వాదీ పార్టీ ఏకంగా ముప్పై ఏడు సీట్లకు ఎగబాకింది. వాళ్ళకి ఇది హిస్టరీలోనే బెస్ట్ పర్ఫార్మెన్స్. ఇంతేకాదు, అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించి కొత్తగా కట్టిన రామమందిరమున్న అయోధ్యలోనే బీజేపీ ఓడిపోయింది. ఇది మామూలు ఓటమి కాదు, ఒక సింబాలిక్ ఓటమి. సమస్య ఎంత లోతుగా ఉందో చెప్పడానికి ఇదొక ఉదాహరణ. సరే, ఈ దెబ్బ తర్వాత వాళ్ళు ఏం చేశారు? అక్కడే ఆర్ఎస్ఎస్ రంగంలోకి దిగింది. ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్తో కలిసి ఒక మాస్టర్ ప్లాన్ సిద్ధం చేశారు. చూడండి, రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో వరసపెట్టి మీటింగ్లు జరిగాయి. అసలు గ్రౌండ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవటానికి ఆర్ఎస్ఎస్ లీడర్లు మంత్రులతో భేటీ అయ్యారు. ఆ తర్వాత స్వయంగా ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారే యోగితో గంటసేపు మాట్లాడారు. ఫ్యూచర్ స్ట్రాటజీ ఏంటి అని చర్చించారు. ఈ మీటింగ్లో తేలిందేంటంటే కొన్ని కీలక సమస్యలున్నాయి. ఒకటి, ప్రభుత్వాలకి పార్టీకి మధ్య గ్యాప్ పెరిగిపోయింది. రెండు, గెలిచిన ఎమ్మెల్యేలకు కింది స్థాయి కార్యకర్తలకు మధ్య కనెక్షన్ తెగిపోయింది. ఇక పార్టీలో గ్రూపులు, కేవలం కేంద్ర నాయకత్వం పాపులారిటీ మీద ఆధారపడ్డం, ఇవన్నీ దెబ్బతీశాయని గుర్తించారు.
మరి ఈ సమస్యలన్నిటికీ పరిష్కారంగా వాళ్ళు తీసుకొచ్చిన కొత్త ఫార్ములా పేరే త్రివేణి సూత్రం. మనం త్రివేణి సంగమం అంటాం కదా, మూడు నదులు కలిసే చోటు. ఇక్కడ కూడా అంతే. మూడు శక్తులు అంటే ప్రభుత్వం, బీజేపీ పార్టీ, ఇంకా ఆర్ఎస్ఎస్ సంస్థ. ఈ మూడు ఒకే తాటిమీదకి రావాలి, ఒకే దిశలో పనిచేయాలి. అదే ఈ సూత్రం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. అంటే ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు పార్టీ లక్ష్యాలకు అనుగుణంగా ఉండాలి. పార్టీ ఏమో కార్యకర్తలతో, జనంతో సంబంధాలు బలోపేతం చేసుకోవాలి. ఇక ఆర్ఎస్ఎస్ తన సైద్ధాంతిక గైడెన్స్ ఇస్తూ కార్యకర్తలను నడిపించాలి. ఈ మూడు కలిస్తేనే రిజల్ట్ వస్తుందని వాళ్ల ప్లాన్. దీనికోసం ఒక కీలకమైన ఆర్డర్ కూడా పాస్ చేశారు. యూపీలో ఉన్న ప్రతి బీజేపీ ఎమ్మెల్యే ఇకపై వాళ్ళ లోకల్ ఆర్ఎస్ఎస్ లీడర్తో టచ్లో ఉండాలి, రెగ్యులర్గా కోఆర్డినేట్ చేసుకోవాలి. చూసారా, ఆ గ్యాప్ను ఇలా పూడ్చాలని చూస్తున్నారు. సరే, పార్టీ లోపల సమన్వయం ఒక ఎత్తైతే యూపీ రాజకీయాల్లో అత్యంత కీలకమైన కుల సమీకరణాలను ఎదుర్కోవటం మరో ఎత్తు. దానికోసం కూడా ఒక పక్కా ప్లానుంది. ఇక్కడ చూడండి, రెండు భిన్నమైన వ్యూహాలు కనిపిస్తున్నాయి. ఒకవైపు సమాజ్వాదీ పార్టీ ఏం చేస్తుంది? వాళ్ళ సాంప్రదాయ ముస్లిం యాదవ్ ఓటు బ్యాంకును కాపాడుకుంటూ మిగతా హిందూ ఓట్లను కులాల వారీగా చీల్చాలని చూస్తోంది. దానికి కౌంటర్గా బీజేపీ ఆర్ఎస్ఎస్ ఏం చేస్తోంది? కులాలకు అతీతంగా హిందువులందర్నీ ఒకే బుడుగు కిందకి తీసుకురావాలని ప్రయత్నిస్తోంది. హిందుత్వ, డెవలప్మెంట్ ఈ రెండింటిని ముందు పెట్టి.
అంటే సింపుల్గా చెప్పాలంటే, ప్రతిపక్షాలు కులం పేరుతో ఎన్ని ప్రయత్నాలు చేసినా తమ హిందూ ఓటు బ్యాంకు చెక్కు చెదరకూడదు, దాన్ని ఇమ్యూన్గా మార్చాలన్నది వాళ్ళ లక్ష్యం. ఈ స్ట్రాటజీ ఆల్రెడీ బీహార్ లాంటి రాష్ట్రాల్లో వర్కౌట్ అయింది. ఇప్పుడు యూపీలో దీన్ని సీరియస్గా అమలు చేయబోతున్నారు.
ఇదంతా ఏదో తాత్కాలికంగా చేస్తున్నది కాదు. రెండు వేల ఇరవై ఏడులో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలే అసలు టార్గెట్. అప్పటిదాకా ఇదొక లాంగ్ టర్మ్ ప్లాన్. వాళ్ల రోడ్ మ్యాప్ చూస్తే రెండు వేల ఇరవై ఐదులో ఈ త్రివేణి సూత్రాన్ని క్షేత్రస్థాయిలో పూర్తిగా అమలు చెయ్యాలి. రెండు వేల ఇరవై ఆరులో ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలు రాబోతున్నాయి. దీన్ని హిందూ ఓట్లను ఏకీకృతం చేయడానికి ఒక పెద్ద ప్లాట్ఫామ్గా వాడుకోవాలని చూస్తున్నారు. ఇక ఫైనల్గా రెండు వేల ఇరవై ఏడులో అసెంబ్లీ ఎన్నికలు. ఈ ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలను కేవలం ఒక వేడుకలా కాకుండా సామాజిక సామరస్యం, కుటుంబ విలువలు, పర్యావరణం, భారతీయ వారసత్వం ఇలాంటి అంశాలపై ఫోకస్ చేస్తూ ఒక పెద్ద సోషల్ మూవ్మెంట్లా మార్చాలని చూస్తున్నారు. ఇందులో యోగి ఆదిత్యనాథ్కి చాలా ప్రాముఖ్యత ఉండబోతోంది. ఇదే సమయంలో పార్టీలో కూడా కొన్ని మార్పులు చేయబోతున్నారు. కొత్త రాష్ట్ర అధ్యక్షుడు రావచ్చు, కేబినెట్లో కూడా మార్పులు చేర్పులు ఉండొచ్చు. అంటే మొత్తం సిస్టమ్ను ఈ కొత్త స్ట్రాటజీకి తగ్గట్టుగా ట్యూన్ చేస్తున్నారన్నమాట.
సో రెండు వేల ఇరవై ఏడు ఎన్నికలనేవి ఇక్కడ అన్ని పార్టీలకు చాలా కీలకం. ఒకవైపు బీజేపీకి ఇది ప్రతిష్టాత్మక సమస్య, మరోవైపు సమాజ్వాదీ పార్టీకి ఇది తమ ఉనికిని నిలుపుకునే పోరాటం. ఇక పొత్తుల భవిష్యత్తు కూడా ఈ ఎన్నికలతోనే తేలిపోతుంది. మరి ఆర్ఎస్ఎస్ మద్దతుతో అమలు చేస్తున్న, యోగి ఆదిత్యనాథ్ అమలు చేస్తున్న ఈ పక్కా మాస్టర్ ప్లాన్ బీజేపీని ఉత్తరప్రదేశ్లో తిరిగి గెలిపిస్తుందా, లేదా రెండు వేల ఇరవై ఏడులో మనం మరో రాజకీయ సంచలనాన్ని చూడబోతున్నామా? ఇది నిజంగా ఆసక్తికరమైన ప్రశ్న.